పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు పదకొండవ తారీఖు సోమవారం మొదటి పఠనము ఆదికాండం పదో పదో అధ్యాయం పన్నెండవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు, మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. పిమ్మట వారు గలిలయలో తిరుగుచుండగా యేసు మనుష్య కుమారుడు శత్రువులకు అప్పగింపబడబోచున్నాడు, వారు ఆయనను చంపుదురు, కానీ మూడవ దినమున లేపబడును అని వారితో చెప్పగా వారు మిక్కిలి దుఃఖించిరి. అంతట వారు కపెర్నహూము చేరినప్పుడు దేవాలయపు పన్నులు వసూలు చేయువారు పేతురు దగ్గరకు వచ్చి, మీ గురువు పన్ను చెల్లింపడా అని ప్రశ్నింపగా, చెల్లించును అని పేతురు ప్రత్యుత్తరమిచ్చెను. అతడింటికి వచ్చిన వెంటనే యేసు, సీమోను, నీకేమి తోచుచున్నది? భూలోకమందలి రాజులు ఎవరి నుండి పన్ను వసూలు చేయుచున్నారు? తమ పుత్రుల నుండియా ఇతరుల నుండియా అని ప్రశ్నించెను. పేతురందుకు ఇతరుల నుండియే అని ప్రత్యుత్తరమిచ్చెను. అయితే పుత్రులు దీనికి బద్దులు కారు కదా, వారు మనలను అన్యథగా భావింపకుండుటకై నీవు సముద్రమునకు వెళ్ళి గాలం వేయుము. మొదట పడిన చేప నోటిని తెరచినప్పుడు అందొక నాణెమును చూతువు, దానిని మన ఇద్దరి కొరకు సుంకముగా చెల్లింపుము అని యేసు సీమోనును ఆదేశించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: సుంకం చెల్లించాలి, సమాజ శ్రేయస్సుకు శ్రమించాలి. మానవ జీవితం దేవునిపై ఆధారపడి జీవితమని గ్రహించుట మనకు ఎంతయో మేలు. నేటి ప్రాపంచిక పోకడలు ధనం, విలాసం, అధికారం, మంది మార్బలమే జీవితం అనునట్లు సాగుతున్న ఓ మనిషి మేలుకో. మానవ జీవితం దేవునిలో, దేవుని దివ్య ఆరాధనలో, దేవుని యందు భయభక్తులలో, ఆయన నీతియుక్తమైన న్యాయబద్ధమైన ఆజ్ఞలను పాటించుటలో, ఆయనను పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ప్రేమించుటలో ఇమిడియున్నదని గ్రహింపమని దైవవాక్కు పిలుపునిచ్చుచున్నది. దేవుడే సమస్తమునకు మూలమై ఉన్నాడు కనుక నాది నీది అని గ్రహించుటకు ఏమీయూ లేదు. అత్యంత వినయవంతులమై మెలగవలెను. అందుకుగాను హృదయ శుద్ధి అవసరం. హృదయ శుద్ధి వలన మన జీవితమును ధన్యమునర్చుకొనవచ్చును. ఆ దేవుని అందలి కీర్తి మనలను కీర్తికి పాత్రులను చేయును. ఆ దేవుని అందలి ఐశ్వర్యం మనలను ఐశ్వర్యవంతులను చేయును. కనుక మనము ఆయన ఆయనను ఆధారం చేసుకుని జీవింపవలేను. తద్వారా దైవ సం బల సంపన్నమంతయు మనము భాగస్థులము కావచ్చు. ఇజ్రాయేల్ ప్రజలు ఈ విధంగానే మహా గొప్ప జాతిగా వెలసిల్లిరి. మనం ఈ లోకంలో ఉన్నను లోకమునకు చెందినవారం కాము. మనము దేవునికి చెందినవారము, దైవ బిడ్డలం కనుక ప్రప్రథమంగా దేవునికి విధేయులమై ఉండవలేను. తద్వారా దేవునికి చెందిన వారమని లోకము గుర్తించును. లోకము ఎడల మన కర్తవ్యమును నిర్వర్తించుటలో ఆలస్యం చేయరాదు. ఎందుకనగా ప్రభువే స్వయంగా సుంకమును చెల్లించమని పేతురుతో పలికిరి. ఈ సుంకమును చెల్లించుట ద్వారా మనము లోకమునకు చెందిన వారం కాము కనుక లోకమునకు సుంకము చెల్లించుచున్నాము అని ప్రభు స్పష్టం చేసిరి. పుత్రులు సుంకమును చెల్లించరు. మనం భూలోక పుత్రులము కాదు కనుకనే భూలోక పాలకులకు సుంకము చెల్లించుచున్నాము. మనం పరలోక పౌరులం కనుక భూలోక జీవిత యాత్రను పరలోక పౌరసత్వమును సంపాదించుకునే దిశగా కొనసాగించాలని గ్రహించుదాం. నేటి సువార్తలో యేసు దేవాలయ పన్ను గురించి తన అభిప్రాయమును తెలియజేస్తూ ఉన్నాడు. కొన్ని విషయాలు స్పష్టం కావాలి. మొదటిది, దేవాలయ పన్ను వసూలు చేయువారు నేరుగా యేసుతో కాకుండా పేతురుతో ఈ విషయాన్ని అడుగుతూ ఉన్నారు. పేతురు కూడా ఆయన పన్ను కడతాడు అని జవాబిస్తూ ఉన్నాడు. రెండవది, ఆ చర్చ జరిగినప్పుడు యేసు అక్కడే ఉన్నాడా లేదా అనేది పూర్తిగా తెలియకపోయినా ఇంటికి వచ్చిన వెంటనే పేతురు ప్రస్తావించక ముందే యేసు పేతురును పన్ను ఎవరు చెల్లించాలి, పుత్రులా లేక బయట వ్యక్తులా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మూడవది, పుత్రులు లేదా పౌరులు పన్నుకు మినహాయింపు అని ఇక్కడ తెలుస్తూ ఉంది. నాలుగవది, అయినా యేసు ఒక సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని పన్ను కట్టడానికి సిద్ధమవుతున్నాడు. యేసు విధానమును మనం గ్రహించాలి. పాపి కాకపోయినా ఆయన బాప్తిస్మం స్వీకరించటానికి పాపుల వరుసలో ఉన్నాడు.
ఒక పుత్రునిగా అవసరం లేకపోయినా లోక కట్టడలను గౌరవించి పన్ను కడుతూ ఉన్నాడు. లోక పౌరత్వాన్ని, లోకనాయకత్వాన్ని ఆయన సంరక్షిస్తూ ఉన్నాడు. సమాజం పట్ల మన బాధ్యత ఎలా ఉంది? సమాజ పురోగతికి మన వంతు కృషి చేస్తున్నామా? ఆలోచిద్దాం, అడుగులు వేద్దాం. దయగల దేవుడు మరి ఈనాడు యొక్క వాక్యం నుంచి మనకు నేర్పుచున్న పాఠాలు ఏమిటి అంటే, ఈనాడు ప్రభు ఈ లోకంలో ఉండగా లోక అధికారుల యొక్క గొప్పతనాన్ని ముచ్చటిస్తూ ఉన్నారు. గొప్పతనాన్ని మరొకసారి నెరవేర్చాలని మనందరికీ నేర్పిస్తూ ఉన్నారు. ఈ లోకంలో జీవించినంతకాలం ప్రభుత్వం యొక్క కట్టుబాట్లకు స్థిరమైన బుద్ధి కలిగి ఉండమని ప్రభువు మనకి నేర్పిస్తూ ఉన్నారు. ప్రియా స్నేహితులారా, మరి అనేక మార్లు మనం ప్రభుత్వం అది చేస్తుందా, ఇది చేస్తుందా, ఏం చేస్తున్నారని మనం ప్రతిసారి ప్రశ్నిస్తూనే ఉంటాము. కానీ మనం అందరం కూడా మన బాధ్యతను నిర్వర్తిస్తున్నామా లేదా? దేవాలయం పట్ల మరి ప్రభుత్వం పట్ల మన వైఖరి ఎలా ఉంది? ప్రభుత్వం అనగా మనమే అని మనం గుర్తించాలి. ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి తోడు సహాయంగా ఉండాలి. అప్పుడు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి పాలన సవ్యంగా జరుగుతుందనటంలో సందేహం లేదు. మన వంతు కృషి చేద్దాం, శాంతి సమాధానాలతో జీవించుదాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన మా దేవ, ఈనాడు ప్రభుత్వం పట్ల మేము ఎటువంటి వైఖరిని కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని మాకు నేర్పిస్తూ ఉన్నారు. ఈ లోకంలో జీవించినంత కాలం మేము కట్టుబాట్లతో ఉండాలని, న్యాయ నిర్ నిర్ణయాలతో జీవించాలని మాకు మరొకసారి నేర్పిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాం నాయన. ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండండి. మా యొక్క కుటుంబాలను ప్రత్యేకంగా దీవించండి. ఎవరికైతే ఉద్యోగాలు అవసరమో వారికి మంచి ఉద్యోగాన్ని దయచేయండి. చిన్న బిడ్డలకు బంగారు భవిష్యత్తును, మరి వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి వివాహం చేయటానికి శక్తిని, బలాన్ని సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం నైనా. ఇంకా రానున్న రోజుల్లో మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని, మేము చేయుచున్న ప్రతి పనిలో కూడా తోడుగా నీడగా ఉండమని అడిగి వేడుకుంటూ ఈ ప్రార్థన మన ఆదుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.